అయిపోయింది ఎలుకతో మనకు ప్రమాదం ఉందా మనతో దానికి ప్రమాదం ఉందా దెయ్యాల పరిస్థితి కూడా అంతే వాటితో మనకు కాదు మనతోనే వాటికి డేంజర్ ఎవరితో అందుకే నువ్వు ఆజ్ఞాపించిన దాకా కాదు నువ్వు కరెక్ట్ గా నిలబడి విశ్వాసంతో నువ్వు సిద్ధపడుతుంటేనే ఆను పడద్రోసి చెంపు అని వసంతాలకేం ఛాన్స్ లేదు ఇక నువ్వు రెడీ విశ్వాసాన్ని బట్టి నువ్వు అని ఆజ్ఞాపించడం మొదలు పెట్టక మునిపే సర్దుకుంటుంది అది ఎందుకంటే ఆజ్ఞ జారీ అయి పొరపాటున నువ్వు ఏ సునామలో పాతాడమ్ దిగి పోగుదువుగా అన్నావు అనుకో ఆయన ఆమెను అనడానికి ఇది బావాలా ఇక బజార్లో దిగే ఛాన్స్ ఉంటది కదా స్తోత్రం అందుకని ముందు ముందే సర్దుకుంటుంది దీన్ని కూడా మనం తెలుసుకొని ఉండాలి ఓకేనా ఆజ్ఞాపించడం నేర్చుకోవాలి రోగాలని దయ్యములని రెండు మూడవది సమస్యలను కూడా ఆజ్ఞాపించమన్నాడు దానికి ముంగుర్తుగా నీవు ఈ కొండను చూచి ఎగిరి సముద్రములో పడుమని మనసున సందేహింపగా ఆ కొండతో చెప్పిన ఎడలా అది అలాగూ జరుగునని మీతో నిశ్చయముగా అన్నాడు మార్కు సువార్తలో ఎక్కడా పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన చూసుకోండి ఒకసారి అందుకు వారితో ఇ మీరు దేవుని ఎందు విశ్వాసం ఉంచుడి ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన చెప్పమన్నాడు కొండతో కొండదే నువ్వు లేచి సముద్రంలో పడవేయబడ అని చెప్పమన్నాడు కొండకు ప్రార్థన చేయమల్ల ఇది ఏమండి కొండగారు ఏమండి కొండగారు కొంచెం లేండి సముద్రంలో పడడం అని ఏ పర్వతమా నీవు లేచి సముద్రంలో ఓ అంటే కనపడ్డ కొండలన్నిటిని లేపమని నేను చెప్పట్లా కొండలు లేపితే గవర్నమెంట్ వాళ్ళు అవుతారు దేవునికి స్తోత్రం హలో నేను చెప్పేదండి కొండలాగా నిన్ను అడ్డగించిన సమస్యలను ఆజ్ఞాపించమని దేవుడు మాట్లాడుతున్నాడు అర్థమైందా నిన్ను అడ్డగిస్తున్నటువంటి కొండల్లాంటి సమస్యలు ఏవైతే ఉన్నావో వాటిని చూసి తతరపాటు గురి కావద్దు వాటిని కమాండ్ చేయి వాటిని ఆజ్ఞాపించు మనసులో సందేహింపక వాటిని గర్దించు